చేస్తూ ప్రజా సమస్యలపై ఎప్పుడు స్పందిస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారు, సమావేశంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు మన డిఎం గారు, మా సహచార కౌన్సిల్ సభ్యులు, స్థానిక వార్డు కౌన్సిలర్ రాజన్న గారు, మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కోఆప్షన్ సభ్యులు ఉమర్ గారు, మా సీనన్న గారు, మా రాధాకృష్ణ గారు, మా ఆర్టీసీ ఉద్యోగులు, ఉద్యోగినులు, పుర ప్రముఖులు, పాత్రికేయులు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సర కాలంలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా పరిపాలన ఉంటే ప్రజలకు సౌలభ్యంగా ఉంటుంది, ప్రజలకు మినిమం అమ్యూనిటీస్ ఏ విధంగా మనం అందించాలి, మరి ప్రయారిటీ బేసిస్ లో వారు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. మరి ఒక సంవత్సరాల కాలంలోనే వారు 56,000 ఉద్యోగాల్ని మరి మనకు అందించడం జరిగింది. నిరుద్యోగులకు కానుక ఆ కార్యక్రమం వారు చేపట్టారు. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి చేపట్టిన డిఎస్సిని కూడా వారు ముందుకు తీసుకెళ్తూ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రక్షాళన చేస్తూ, మరి మంచి అధికారికి ఈరోజు వారు ఐఏఎస్ అధికారికి వెంకటేశం గారికి, సీనియర్ అయ్యే అధికారికి వారికి బాధ్యతలు అప్పచెప్పడం అంటే ప్రజల పట్ల వారికి, నిరుద్యోగుల పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని చెప్పడంలో అతిశయోక్తి లేదు.